ఎండాకాలం నీళ్ళ తక్లీఫ్లు మామూలుగా లెవ్వుల్లా. ఇటు తాగునీళ్లకు అటు మిగిలిన అవసరాలకు సుతం నీళ్లు లేక ఆడాడ జనాలు బగ్గనే అవస్థలు పడుతున్నారన్న వార్తలు మన రచ్చబండ ముచ్చట్లలో చెప్పుకుంటున్నాం కదా. పాపం ఇప్పుడు ఈ విద్యార్థుల పరిస్థితి ఎట్లున్నదో చూడురు మీరే. చూస్తున్నారా అనుల్లా, నీళ్ల కోసానికి విద్యార్థులు పడుతున్న అవస్థలు. ఊర్లల్ల నీళ్ల కోసానికి బిందెలు పట్టుకొని ట్యాంకర్ల కాడికి బోరింగ్ల కాడికి మైలలు పోయినట్టే ఈడ పిల్లలు సూతం పోయే పరిస్థితి మోపైంది. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండలం పాట్నాపూర్ ఆశ్రమ పాఠశాలల ముచ్చటిది. చాలా రోజుల సంధి అక్కడ ఆడవిల్లలు నీళ్ల కోసానికి మస్తు గోసపడుతున్నారట. స్కూల్ల నీళ్లు లేక ఊళ్ళేకోయి బకెట్లల్లా నీళ్లు తెచ్చుకుంటున్నారట. ఇక ట్యాంకర్ తెప్పిస్తే ఉన్నోళ్ళంతా వచ్చి ఇట్లా నీళ్లు పట్టుకపోతున్నారట. నీళ్లు మోసుకునుడు జయంగా సరిగా క్లాసులు సుతం ఇంటలేరట. మేం చదువుకునే తందుకు బడికచ్చినమా లేకుంటే నీళ్లు మోసుకునే తందుకు వచ్చినమా అనేది అర్థమైతలేదు. ఇంత గోసపడుతున్నా మా ఇబ్బందులను అధికారులు ఎవ్వరు పట్టించుకుంటలేరని బాధపడుతున్నారు అక్కడి విద్యార్థులు.
మాకు వాటర్ సమస్య ఉంది. వాటర్ లేక మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. వాటర్ లేదు సరిగా, తాగడానికి వాటర్ లేదు, స్నానం చేయడానికి వాటర్ లేదు. వర్కర్స్ వాళ్ళు కూడా ఇబ్బందులు ఉన్నారు.
నీళ్లు మోసుకునుడో చదువుకునుడో మాకు అర్థం కాకుంటున్నది. ఇప్పటికైనా అధికారులు స్పందించి కొత్త బోరింగ్ ఏస్తారో లేకుంటే మిషన్ భగీరథతోని నీళ్ళిస్తారో మాకు తెలియదు గాని మా నీళ్ల తిప్పలు మాత్రం తీర్వలనని డిమాండ్ చేస్తున్నారు నీళ్లు లేక గోసపడుతున్న అక్కడి విద్యార్థులు. మరిగా సీఎం రేవంత్ అన్నో విద్యాశాఖ మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టేటందుకు దాన్ని వేరేటోళ్ళకి ఇయ్యకుండా నేనే చూసుకుంటానని చెప్తివి. మోక మీద చూస్తేనేమో సమస్యలు లేని బళ్ళు లేవు, అవస్థలు పడని విద్యార్థులు లేరు అన్నట్టే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా విద్యారంగం మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి విద్యారంగంలో ఉన్న సమస్యలన్నీ తీర్వాలని అంటున్నారు విద్యార్థి సంఘాల నాయకులు. చూడాలి మరి సర్కారు ఏం చేత్తదో. ఇన్ని రోజులు బడిబాట పట్టిన పిల్లలకు ఇంకెన్ని రోజులైతే ఎండాకాలం సెలవులు వస్తాయి. మామూలుగా వారానికోనాడు సెలవు వస్తేనే పిల్లలతోని తల్లిదండ్రులకు వశం అయితలేదు. ఇక దగ్గర దగ్గర 2 నెలలు సెలవులంటే చిన్న టార్చర్ ఉండదని ఇప్పటి సందే కొంతమందికి రంది పట్టుకున్నదట. కానీ గిడ కొంతమంది పిల్లల కోసానికి ఎరైటి ఆలోచన చేసిండ్రు. మరి అదేంది, దాని మీద మీరు కూడా ఓ నజరయ్యుర్రి పాన్రి.
National tree. National heritage animal. National aquatic animal. National game. Hockey.
Mango, orange, grapes, banana, papaya, pineapple, kiwi, watermelon, muskmelon, strawberry,
Mango, orange, grapes, banana, papaya, pineapple, kiwi, watermelon, muskmelon, Strawberry, lychee.
చూస్తున్నారానుల్లా పిల్లలు గోడల మీద దించిన బొమ్మలను చూసుకుంటా ఎట్లా చదువుతున్నారో. పుర్రెకో బుద్ధి జీవకో రుచి అన్నట్టు పిల్లల లోపల జ్ఞానం పెరగాలని కొత్త తరిక ఆలోచన చేసిర్రు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణం 28వ వార్డులుండే ఏకదంత మిత్రమండలి సభ్యులు. ఆడ ఏ గల్లీకి పోయినా ఇట్లనే బొమ్మలు దించి పెట్టిండ్రు. పిల్లలు పుస్తకాలలో చూసి చదువుడే కాదు, ఇట్లా రోడ్ల మీద పోతుంటే కూడా గోడల మీద రాసునే చూసి సుతం చదువుకోవచ్చనే ఆలోచనతోని ఈ పని ముంగటేసుకున్నారట. ఇక ఎండాకాలం సెలవులు వచ్చిందంటే పిల్లలు పిచ్చి పిచ్చి ఆటలతో తిరగకుండా ఇట్లా వాడలన్నీ తిరుక్కుంటా మరీ తెలివి పెంచుకోవచ్చు అన్నట్టు.
Mercury, Venus, Venus, Earth, Earth, Mars, Mars, Jupiter, Jupiter, Saturn, Saturn, Uranus, Uranus, Neptune, Neptune.
ఇట్లా ఇది అది అని ఏం లేదు, అన్నింటి గురించి గోడల మీద రాయించుట్లా పిల్లలు సుతం సంబురంగా చదువుకుంటున్నారట. ఇక ఈ ముచ్చట్ల పిల్లలు ఏమంటున్నారో అడుగుదాం ఉండుండ్రి.
నేను 6th class. ఈ గోడల మీద పెయింటింగ్ బాగుంది. మేము దీన్ని చూసుకుంటూ రోజు ఈవినింగ్ టైంలో బాగా ఆడుకుంటున్నాం. Spellings, state and capitals, union territories అవన్నీ చూసి మేము బాగా నేర్చుకుంటున్నాం. ఇంకా ఇసొంటి పెయింటింగ్స్, ఇసొంటి వర్డ్స్ మాకు నేర్పియాలని బొంతల శ్రీనివాస్ని పెయింటింగ్ చేయాలని కోరుకుంటున్నాం.
ఇన్నరా పిల్లలంతా మస్తు సంబురంగా గోడల మీద చూసుకుంటూ చదువుతున్నారట. ఇవే కాదు, ఇంకా కూడా ఇటువంటి బొమ్మలు దించాలని పిల్లలు అంటున్నారు. మరి ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నారో బొంతల సీనన్న చెప్తున్నాడు, ఇనుండ్రి.
సమ్మర్ సెలవులు రాగానే బయటకు వచ్చి ఆడుడు పాడుడు, సెల్లులకు అడిక్ట్ అవ్వడు, సెల్లులలో కొన్ని రకాల యాప్స్కి గేమ్స్కి అడిక్ట్ అవ్వడు, టీవీలు చూసుడు, ఇలాంటి కార్యక్రమాలు చేసి తప్పుతో పట్టిపోతారు. వాళ్ళు ఆ రకంగా కావద్దు, వాళ్ళను వాళ్ళకు తెలియకుండానే ఎంగేజ్ చేయాలనే ఉద్దేశంతో సమ్మర్ గేమ్స్ ఫెస్టివల్ అనే ఒక మహత్తరమైన కార్యక్రమానికి మేము అందరం కలిసి ఏకదంత మిత్రమండలి సభ్యులు అందరం కలిసి శ్రీకారం చుట్టాము.
సూపర్ అన్నా, నువ్వు మంచి ఆలోచన చేసినావు పో. ఇక దీని గురించి గీ అక్క ఏమంటున్నదో ఇనుండ్రి.
నేటి సమాజంలో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అసలు ఎటువంటి తేడా లేకుండా కూడా అందరు మొబైల్ ఫోన్స్కి అడిక్ట్ అవుతున్నారు. దానికి కొంతలో కొంత ఉపశమనంగానైనా సరే మా బస్తీ పిల్లలు ఆ మహమ్మారి జోలికి పోకుండా కాసేపైనా ఆ బొమ్మలు చూసుకుంటూ నేర్చుకుంటూ ఉన్నంతలో వాళ్ళు ఆడుతూ పాడుతూ హ్యాపీగా నేర్చుకోవాలనే ఉద్దేశంతో మన బొంతల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఇది జరగడం మాకు చాలా సంతోషంగా ఉంది.
మొత్తానికైతే ఈ నాలెడ్జ్ వాల్ చేయంగా పిల్లలు టీవీలు పలక ఫోన్లకు దూరంగా ఉండి మంచిగా చదువుకుంటున్నారని అక్కడ పిల్లల తల్లిదండ్రులు అంటున్నారు. మొత్తానికైతే భలే ఆలోచన చేసిండ్రు పోండ్రి వాళ్ళు. మరిగా వీళ్ళ తరీకనే అందరూ ఆలోచన చేసి అన్ని ఊర్లలో ఇటువంటి పని ముంగటేసుకుంటే విద్యార్థులకు ఆలోచన శక్తి పెరుగుతుంది, మంచి జ్ఞానం వస్తుందని అనబట్టిర్రు ఈ ముచ్చట తెలిసిన జనాలు. యూత్ సభ్యులు, స్వచ్ఛంద సంస్థలు మాత్రమే కాదు, సర్కారు కూడా ఆలోచన చేసి ఊర్లలో ఆడాడ దేశానికి స్వాతంత్రం తెచ్చిన ప్రముఖుల గురించి, గొప్ప గొప్పల జీవిత చరిత్రల గురించి గోడల మీద రాయించి పెడితే చాలా మంది పిల్లలు చదువుకొని స్ఫూర్తి పొందే ఛాన్స్ ఉన్నదని అంటున్నారు ఇంకొందరు. ఏది ఏమైనా యూత్ సభ్యులు చేసిన ఈ పనిని మాత్రం తారీఫ్ చేయాల్సిందే పోండ్రి.
ఏమంటే ఈ పల్క ఫోన్లు వచ్చినాయో కానీ ఒక్కొక్కళ్ళు మనుషులతో మాట్లాడుడు తక్కువ, ఫోన్లో మాట్లాడుకునుడు ఎక్కువ అవుతున్నది. ఇక కొందరైతే రీల్స్ చేయకుంటే మాకు ఆకలి కాదు, నిద్ర కూడా అద్దన్నట్టే చేస్తున్నారు. గీడా కొందరు పోరగాన్లు రీల్స్ కోసానికి ఏం చేసిర్రో చూసిరాపోరు మీరే. ఏందిది, నిజం పోలీస్ కారేనా లేకుంటే రీల్స్ కోసానికి డమ్మీ కారుతో గిట్లా చేసిండ్రా, లేకుంటే ఏఐతోని ఎడిటింగ్ గిట్లా చేసిండ్రా అని ఆలోచనలు జయ్యకుండ్రి. ఇది బరాబర్ నిజం కారే, నిజంగా తీసిన వీడియోనే. నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం ఈగలపెంటలున్న ఈ పోలీస్ వాహనాన్ని తీసుకుపోయి రౌండ్స్ కొట్టుడే కాదు, ఏకంగా పోలీస్ వాహనంతోనే రీల్స్ చేసి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసిండ్రట. ఇక ఈ వీడియో వైరల్ అయ్యే వరకు దీని మీద అక్కడి సిఐ సారు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసిండట. అరే నెరీకింత అధ్వానంగా తయారైతున్నారు కొందరు కొందరు రీల్స్ పిచ్చిల పడి ఏది పడితే అది వేసుకుంటా లేని పరేషాన్ల పడుతున్నారు కొందరు పోరగాన్లు. ఎంత పోలీస్ కుటుంబమైనా గిట్ల సర్కార్ బండ్లతోని, అది కూడా జనాలను కాపాడే పోలీస్ పెట్రోలింగ్ కారుతోని ఇట్లా చేస్తున్నారంటే కొంచెం లూజ్ ఇడిచి పెడితే ఏకంగా పోలీస్ స్టేషన్ల సుతం పిచ్చి పిచ్చి రీల్స్ చేస్తారని అంటున్నారు ఈ వీడియోను సోషల్ మీడియాలో చూస్తున్న నెటిజన్లు. మరిగా పోలీస్ సార్లు జర ఇసుంటి పిచ్చి పనులు చేసినోళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోండి, లేకుంటే ఇవాళ ఇది చేసినోళ్ళు రేపు రేపట్ల ఇంకేమైనా చేస్తారు. కాబట్టి ముందే జాగ్రత్త పడుండ్రి. ఏమంటున్నాం? ఆదిలాబాద్లో ముఖారాకే ఊరి గురించి తెలంగాణ రాకముందు ఎవ్వరికి తెలియదు. కానీ తెలంగాణ వచ్చినాక ముఖారాకే ఊరికి మస్తు అవార్డులు వచ్చినాయి. సెంటర్ సర్కార్ నుంచి సుతం అవార్డులు వచ్చే వరకు ఆ ఊరి పేరు మారు మోగిపోయింది. పేరుకే మారుమూల ప్రాంతం కానీ ఆ ఊళ్ళో ఎక్కడలేని సౌలతులు ఉంటాయి. ఇక ఇప్పుడు ఆ ఊరు మళ్ళీ పరి వార్తల నిలిచింది. మరి ఆ ఊరి పేరు దేనివల్ల వార్తల నిలిచిందో మీరు కూడా చూడుర్రి. ఇక బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ వేడుకలు ఈ నెల 27 తారీఖు నాడు వరంగల్లో ఘనంగా జయనీకి ఆ పార్టీ నాయకులు అన్ని తీర్ల ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఇప్పటికే మాజీ సీఎం kcr అన్ని జిల్లాల లీడర్లను పిలుచుకొని సభ ఏర్పాట్ల గురించి మాట్లాడుతున్నాడు. సభ ఏర్పాట్లు ఎట్లుండాలి, సభకు జనాలను ఎట్లా తీసుకురావాలి, వాళ్లకు సౌలతులు ఎట్లా చెయ్యాలి అనే దాని గురించి చర్చలు చేస్తున్నారు. ఇక అందరు లెక్క చేస్తే మా ఊరికి ఏం ప్రత్యేకత ఉంటుందని అనుకున్నారో ఏం కథనో తెలియదు కానీ మొత్తానికైతే ఇట్లా ఎరైటీగా ఆహ్వాన పత్రిక కొట్టించి ఇంటింటికి తిరుక్కుంటా కారట్లు వంచుకుంటా బొట్టు పెట్టి మరీ వరంగల్ సభకు రావాలని ఆహ్వానిస్తున్నారు మాజీ సర్పంచ్ గాడ్గే మీనాక్షి దంపతులు. బీఆర్ఎస్ పార్టీ మాత్రమే తెలంగాణ ప్రజల కోసం పనిచేస్తుంది కాబట్టి మళ్ళా బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకోవాలి, kcr ను సీఎంను చేసుకోవాలని అనుకుంటా జనాలను మీటింగుకు పిలుస్తున్నదట. ఇట్లా కారట్లు వంచాలని కారు పార్టీ పెద్దలకు సుతం ఆలోచన రాలేదు కావచ్చు గాని మొత్తానికైతే ఇట్లా ఎరైటీ ఉపాయంతోని మల్లోపరి వార్తల నిలిచింది ముఖారాకే ఊరు. ఏది ఏమైనా ముఖారాకే ఊరు పేరు దేశమంతటా ఇనచ్చేతట్టు చేసిన మాజీ సర్పంచ్ గాడ్గే మీనాక్షి అక్కను మాత్రం తారీఫ్ చేయాల్సిందేనుల్లా.
ఊళ్ళల్లనైనా పట్నాలల్లనైనా కూరగాయలు, ఇంట్ల సామాన్లు అన్నీ అమ్మే అంగళ్ళు వారానికోపారు ఖచ్చితంగా ఏర్పాటు చేస్తుంటారు. ఇక ఈ అంగళ్ళల్లో అప్పుడప్పుడు కొంతమంది చేతి వాటం కూడా చూపిస్తుంటారు. అంగట్లకు బగ్గ మంది వస్తారు కాబట్టి సందుల మందని ఏదో ఒకటి తప్పు తీస్తుంటారు. అట్లనే గిడో కాడ జరిగిన అంగట్లకు ఓ గజ దొంగ వచ్చింది. మరి ఆ గజ దొంగ ఏం దొంగతనం చేసింది, ఏం కథ తెలియాలంటే ఈ వార్త చూడాల్సిందే, చూద్దాం పార్రి. ఏదో గజ దొంగ ముచ్చటని చెప్పి ఏనుగును చూయిస్తున్నారేందని అనుకుంటున్నారా? పేర్లనే ఉన్నట్టు ఆ గజ దొంగ ఎవలో కాదు, ఈ ఏనుగే. మనుషులైతే దొంగతనం ఎవ్వరికి తెలియకుండా చేస్తారు గాని ఈ ఏనుగు మాత్రం బాజాప్తా దానికి నచ్చింది ఇట్లెత్తుకపోయింది. మరి దానికి బగ్గ ఆకలైందో లేకుంటే ఆ బత్తాలను చూడంగానే తినబుద్దయిందో తెలియదు గాని దాంట్లోకెంచి ఓ బత్తా తీసుకొని నేలకేసి కొట్టి ఆ సంచిలకెంచి పిండి తీసుకొని తొండంతో తిన్నది. ఉన్నట్టుండి అంగట్లకు ఏనుగచ్చి ఇట్లా పిండి బత్తాన్ని తీసుకొని తినే వరకు అక్కడున్నోళ్ళంతా పారేషాన్ అయినరట. కాకుంటే ఆ ఏనుగు మాత్రం ఎవ్వల్ని ఏమనకుంటా గోధుమ పిండి తిని మళ్ళా అడవి బాటే పట్టింది. ఇక దీన్ని అక్కడున్నోళ్ళు వీడియో తీసి సోషల్ మీడియాలో పెడితే ఇప్పుడు ఈ వీడియో మస్తు వైరల్ అవుతున్నది. ఉత్తరాఖండ్ రాష్ట్రం హరిద్వార్ దగ్గరలో ఉన్న బహద్రాబాద్ ఊళ్ళే జరిగింది ఇది. ఈ బహద్రాబాద్ పక్క పొంటే రాజాజీ టైగర్ రిజర్వ్ ఉన్నది కాబట్టి అప్పుడప్పుడు గిట్లనే దాంట్లోకించి జంతువులు ఊళ్ళకి అత్తయ్యట. కానీ ఏనుగులు మాత్రం ఎన్నడు రాలేదు, ఇట్లా చెయ్యలేదని అక్కడి జనాలు అనబట్టిండ్రు. మరిగా అడవి జంతువులైనా తిండికి అడవిలేం లేకుంటే ఇట్లనే జనాల నడుమిట్లా కత్తాయి కాబట్టి అడవులను కాపాడాలే, దాంట్లో ఉన్న జంతువులను రక్షించాలే అంటున్నారు జంతు ప్రేమికులు. పేదలకు ఇంటింటికే పోయి మరీ రేషన్ బియ్యం ఇచ్చే కార్యాన్ని ఏపీ సర్కార్ ప్రతి నెల బ్రహ్మాండంగానే నడిపిస్తున్నదన్న ముచ్చట అందరికీ తెలిసిందే. కాకుంటే గిడొక రేషన్ డీలరు బియ్యం ఇచ్చినట్టే చేసి ఏం చేస్తున్నాడో చూడురు మీరే.
ఈ వీడియో చూడంగానే ముచ్చటేందో మీకు కొంతవరకు సమజయ్యే ఉంటది కదా. శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గంలో ఉన్న రాయవలస ఊళ్ళే ముచ్చటిది. పేదలకి ఇంటింటికచ్చి పోసే రేషన్ బియ్యాన్ని సర్కారిచ్చిన కాంటతోని కాకుండా రేషన్ డీలర్ వేరే కాంటతోని జోకుతున్నాడట. మీదికేంచి ఇట్లా కాంటకు అరకిలో బాటును అయస్కాంతంతోనే అతకబెట్టి జనాలను మోసం చేస్తున్నాడట. ఒక్కొక్కరికి సుమారు 3/4 కిలో బియ్యం దాకా తక్కువ వస్తున్నాడట. గిదేందని ప్రశ్నిస్తే మీ ఇష్టముంటే తీసుకోండ్రి, లేకుంటే లేదని ఉల్టా బెదిరిస్తున్నాడట. మరిగ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ సారు దొరికితే దొంగ లేకుంటే దొర అన్నట్టే ఉన్నది కొందరు రేషన్ డీలర్ల పరిస్థితి చూస్తుంటే. ఇట్లా ఎన్ని రోజుల సంధి ఈ రేషన్ డీలర్ జనాలను మోసం చేస్తున్నాడో తెలియదు గాని మొత్తానికైతే ఈయన భాగోతం బయటపడ్డది కాబట్టి ఇప్పటికైనా ఇట్లా పేదలకు దక్కాల్సిన రేషన్ బియ్యాన్ని అన్యాయంగా మాయం చేస్తున్నోళ్ళ మీద విచారణ చేసి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోండ్రి. లేకుంటే మీకే చెడ్డ పేరు వస్తుంది కాబట్టి జర గ్రామ స్థాయిలో సుతం ఏం జరుగుతున్నదో చూసుకోండ్రి. మరి.
మొన్న ఉగాది నాడు పంతులు పంచాంగం చెప్పుకుంటా తెలంగాణలో ఆదివారం నాడు ముక్కా సుక్క ముట్టకుంటే అంత మంచిగానే ఉంటుందని చెప్పిండు. కాకుంటే అసలు ముచ్చట ఏంటంటే తెలంగాణ సర్కార్ నడిచేదే ముక్కా సుక్కా మీదచ్చే ఆమ్దాన్తోనే. మరిగా పంతులు ఒక్క ఆదివారమే అన్నాడు కాబట్టి కడమ వార్తలలో ఎసుంటి పరిస్థితి ఉన్నా మా పని మేం చేసి తీర్థమని గిడొక మోతెవరు ఏం చేసిండో చూడురు మీరు. చూసిండ్రా అనుల్లా, పుర్సత్గా దావఖానా బెడ్డు మీదనే మంచిగా మంచింగుకు ఉడకబెట్టిన పల్లీలు, కార, మందు దాగినాక ఎక్స్ట్రా కిక్కు కోసానికి సిగరెట్టు, మందులు కలుపుకునే తందుకు సోడా, వాటర్ బాటిలు, ఎహెబా బందోబస్తు సిట్టింగ్ వేసిండు కదా ఈ మోతెవరి. అప్పటికే కోటర్ సీసా కథం పట్టించిండు. ఆఖరి పెగ్గుండగానే వీళ్ళ చుట్ల ఈ తమ్ముని కథ బయటికి వచ్చింది. హైదరాబాద్ ఎర్రగడ్డలున్న ప్రభుత్వ చెస్ట్ హాస్పిటల్లో ఆక్సిజన్ ప్లాంట్ దగ్గర వార్డు బాయ్గా పనిచేసే ఈ సారువారు మందు తాగుతుంటే గిట్ల దొరికిండు. డ్యూటీ అయిపోయినాక ఇంటికి పోయి ఆయన మందే దాగని ఇంకేమన్నా దాగనీకి ఆయన పైసలు ఆయన ఇష్టం గాని ఏకంగా దావఖాన్లనే గీ పని చేసుడేందని అక్కడున్న పేషెంట్ల బంధువులు గరానికొచ్చిండ్రు. సర్కారు కొలువు చేస్తున్నోళ్లకు చాలా బాధ్యత ఉంటది, ఏ పని చేసినా జాగ్రత్తగా చెయ్యాలే. ఇక దావఖాన్లల్లో పని చేసేటోళ్ళు మాత్రం ఇంకా శ్రద్ధతో పని చెయ్యాలే. మీదికెంచి ఈ మోతెవరి ఆక్సిజన్ సప్లై చేసే పని చేస్తున్నాడు. ఆక్సిజన్ ఒక్క క్షణం అందకపోయినా వార్డులుండే పేషెంట్ల పానాలే పోతాయి. గసుంటిది గీ దరిద్రుడు పురుసద్గా దావఖాన్లనే మందు సిట్టింగ్ వేసిండంటే వీన్ని ఏమనుడు చెప్పుండ్రని గట్టిగానే అరుచుకుంటున్నారు. మందు బాటిల్కు మా తాగుబోతులకు నడుమ జరిగే పోరాటంలో ఎప్పుడైనా మందు బాటిల్ ఓడిపోవాల్సిందే. కార్యాలు ఖరాబైనా కిడ్నీలు చిన్నగైనా మేం మందు మాత్రం ఆపేదే లేదన్నట్టే చేస్తుంటారు కొందరు మందు బాబులు. ఎక్కడున్నా ఏం పని చేసినా మందు బీర్వకుంట మాత్రం ఉండేదే లేదన్నట్టు చేస్తే ఎట్లా చెప్పుండ్రి? గిసుంటోళ్లను డ్యూటీలకెంచి తీసేయాలంటున్నారు పేషెంట్ల బంధువులు. ఈ ముచ్చటిట్లుంటే గిది చూడుండ్రి. చూస్తున్నారా తమ్ముని కథ ఎట్లున్నదో? మరి వీనికి తాగనీకి టైం దొరకలేదో లేకుంటే ఏసీ బార్లకు పోయి తాగితే పైసలు ఎక్కువ ఖర్చు అయితే అనుకున్నాడో తెలియదు గాని ఏకంగా ఢిల్లీ మెట్రో రైలు అనే మందు సిట్టింగ్ వేసిండు. తమ్ముడు పక్కా ప్లాన్ తోనే రైలు ఎక్కినట్టున్నాడు. మంచిగా మందులకు మంచింగు కోసానికి కోడిగుడ్డు కూడా తెచ్చుకున్నాడు. ట్రైన్లనే గుడ్డు మీది పెంకు తీసుకొని మరీ పెగ్గేసుకుంటా గుడ్డు తినుకుంటా ఎంజాయ్ చేసిండు. పక్క పొంటి తోటి ప్రయాణికులు చూస్తున్నారన్న సోయి కూడా లేకుండా ఎవలేమనుకుంటే నాకేంది, నాకు కావాల్సింది మందు, రావాల్సింది కిక్కు, ఎవలెటన్నా పోని అనుకున్నట్టున్నాడు ఈ మోతెవరి. చూస్తుంటే మంచిగానే గానస్తున్నాడు గాని బుద్ధేమో గిట్ల పాడైంది. ఏందో ఏమోనుల్లా ఈ నడుమ పడుసు పొలగాళ్ళు సుతం గిట్లనే ఆగమైతున్నారు. ఇసుంటోళ్ళు ఎన్నడు మారుతారో ఏందో పోన్రి అనుకుంటా కామెంట్లు పెట్టుకుంటా మరి ఈ వీడియోను సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు.
ఇగో ఈ ఊళ్ళో అయ్యాల్టి మన రచ్చబండ ముచ్చట్లు. ఇవాళ మేము చెప్పిన ముచ్చట్లన్నీ జబర్దస్తుగా ఉన్నాయిలే. దినం ఇంతకంటే ఖతర్నాక్ ముచ్చట్లను దేవులాడి మీకోసం పట్టుకొస్తూనే ఉంటాం. కాబట్టి మన Raj News ఛానల్ మరవకుండా చూస్తూనే ఉండుండ్రి. సర్నా ఉంటాం మళ్ళా, నమస్తే.